వందనాలండి. ఈరోజు February 14 కోరహు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సంఖ్యాకాండం 16:8 నుంచి 10 వరకు నేను చదువుతున్నాను. మరియు మోషే కోరహుతో ఇట్లా నేను, లేవి కుమారులారా వినుడి, తన మందిర సేవ చేయుటకు యెహోవా మిమ్మను తన యొద్దకు చేర్చుకొనుటయు, మీరు సమాజం ఎదుట నిలిచి వారు చేయవలసిన సేవ చేయనట్లు ఇజ్రాయేలీల దేవుడు ఇజ్రాయేలీల సమాజంలో నుండి మిమ్మల్ని వేరుపరచుటయు మీకు అల్పంగా కనపడునా? ఆయన నిన్నును నీతో లేవీయులైన నీ గోత్రపు వారిని అందరినీ చేర్చుకొనెను కదా. అయితే మీరు యాజకత్వం కూడా కోరుచున్నారు. ఇంత గొప్పగా మిమ్మల్ని దగ్గర చేర్చుకుంటే ఇంకా ఎక్కువ కావాలని కోరుకోవడం తప్పు కదా అన్నట్టుగా మోషే కోరహుతో చెప్తూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారంలో అనుదిన కార్యక్రమాల్లో సహాయపడుటకై ఏర్పరచబడిన లేవీయుడు ఈ కోరహు. సంఖ్యాకాండం 13, 14 అధ్యాయాలలో మనం చూసిన ఇజ్రాయేలీల తిరుగుబాటు జరిగిన కేవలం కొద్ది కాలం తర్వాత కోరహు ఇంకొక చిన్న గుంపును తిరుగుబాటుదారులుగా ప్రోత్సహించి మోషే అహరోన్లను ఎదుర్కొన్నారు. వారు చేసిన ఆరోపణలు ముఖ్యంగా 3 ఉన్నాయి. మొదటిది, నువ్వు ఇతరుల కంటే గొప్పవాడివేమీ కాదు అని మోషే అహరోన్తో అంటున్నాడు. రెండవది, ఇజ్రాయేలీల్లో ప్రతి ఒక్కరూ దేవునిచే ఎన్నుకొనబడిన వారే. మూడవది, మేము మీకు విధేయత చూపించిన అవసరం లేదు. మొదటి రెండు అంశాలు ఏ విధంగా మార్చి చెప్తున్నాడో చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మోషే తప్పనిసరిగా తాను ఇతరుల కంటే ఎక్కువ వాడేమీ కాదని ఒప్పుకుంటాడు. అంతేకాక ఇజ్రాయేలీలందరూ దేవునిచే ఏర్పరచుకోబడిన ప్రజలు అని ఒప్పుకుంటాడు కూడా. అయితే ఈ సత్యాలు కోరహు తప్పుగా అన్వయించాడు. ఇజ్రాయేలీలందరూ నాయకులుగా ఉండమని చెప్పలేదుగా దేవుడు. కోరహు తాను కూడా మోషేలాగా నాయకునిగా ఉండే హక్కు ఉంది అనుకుంటున్నాడు. అతని తప్పు వల్ల అతని ఉద్యోగమే కాకుండా ప్రాణం కూడా పోయింది. ఈ సంఘటనలో కోరహు యొక్క చెడుతనం కనపడతా ఉంది. లేవి యొక్క మునిమనుమడు, మోషే దగ్గర బంధువు అయిన ఇతను ధర్మశాస్త్రం ఇచ్చిన మోషేకు విరోధంగా అరణ్య మార్గంలో తిరుగుబాటు చేశాడు. దీనికి కారణం ఏమంటే, కోరహుతో పాటు 250 మంది నాయకులు మోషే అహరోన్ల యొద్దకు వెళ్ళి వారికి రాజకీయంగా మతపరంగా దేవుడిచ్చిన అధికారాన్ని సవాల్ చేశారు. సంఖ్యాకాండం 16లో కనపడుతుంది. తిరుగుబాటుకు దేవుడిచ్చిన తీర్పు ఏంటంటే, వారందరూ నిల్చున్న నేల అద్భుతంగా చీలిపోయి వారందరినీ మింగేసింది. కోరహు చేసిన తిరుగుబాటు వల్ల ఆ తర్వాత 14,700 మంది ఈ తిరుగుబాటు కంటిన్యూ చేస్తూనే ఉండి చనిపోయారు. కనికరం గల దేవుడు కోరహు సంతానాన్ని మొత్తం నాశనం చేయకుండా కొంతమందిని తన పరిచర్యలో వాడుకున్నాడు. వారిలో కొందరు కీర్తనలు వ్రాశారు, కొంతమంది ఆరాధికులుగా ఉన్నారు. ఈ కథ ద్వారా మనకు చాలా హెచ్చరికలు కనపడతా ఉన్నాయి. మొదటిది, వేరే వారు కలిగి ఉన్నది ఆశించి మనకు ఇదివరకు ఉన్న వాటిపై అసంతృప్తితో ఉండుట తప్పు.
మనకున్న దాంతో మనం తృప్తిపడాలి. రెండవది, ఇతరులను తప్పుబట్టి వారిని కించపరచుట ద్వారా మనలను మనం హెచ్చించుకోకూడదు. మూడవది, మనకు కావాల్సినవి పొందుకొనుటకు గాను దేవుని వాక్యాన్ని వక్రీకరించుట తప్పు. నాలుగు, అధికారము ఆధిపత్యం ద్వారా సంతృప్తి కలుగుతుందని ఆశించొద్దు. దేవుడు నిన్ను నీవు ఉన్న పరిస్థితుల్లోనే గొప్పగా వాడుకోవాలనుకుంటున్నాడేమో. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, కోరహ్ ద్వారా మంచి పాఠాలు నేర్చుకుని మా జీవితంలో మేము అటువంటి తప్పులు ఎంతమంది చేస్తున్నామో మమ్మల్ని క్షమించి తండ్రి. తండ్రి, తగ్గింపు స్వభావం నేర్పించమని వేడుకొంచున్నాం. కోరహ్లాగా తండ్రి ఎంతో ఆధిక్యత ఇచ్చినా కూడా ఇంకా కావాలని కోరుకునే వారంగా ఉండకుండా తండ్రి, మమ్మల్ని మేము తగ్గించుకొని తగిన సమయంలో మీరే హెచ్చిస్తారనే ఉద్దేశంతో ముందుకు సాగేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.